నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
పోలేరమ్మ పాలు సిరివెళ్ళ ప్రభాకరరావు గారు, వారి శ్రీమతి ధనలక్ష్మి గారు 1,00,116 రూపాయలు.
ఇందాక చెప్తున్నారు కదా, ఈ డ్రైన్స్ అన్ని వేశారా? స్లాబ్స్ చూపిస్తారా? మీరు చూసారా? డిఎస్పీ గారు కానీ సిఐ గారు కానీ చూసారా? స్లాబ్ వేసారా? చూసారా?
వేస్తా ఉన్నారు సార్. కంప్లీట్ అవ్వలేదు.
నమస్తే సార్. మొత్తం కూడా ఈ జాతర సందర్భంగా సార్, సుమారు 1200 మంది అప్రోచ్ చేస్తాం సార్. మొత్తం టోటల్గా ఏదైతే బందోబస్తు ఏరియా ఉందో, బందోబస్తు ఏరియా మొత్తం కూడా 9 సెక్షన్లుగా డివైడ్ చేస్తాం. 9 సెక్షన్లు డివైడ్ చేసి ప్రతి సెక్టర్ దగ్గర ఒక సిఐ, అదేవిధంగా ప్రతి సెక్టర్ ఇవి పెట్టేసి మెన్నంతా పెట్టేశారు. అదేవిధంగా ఏదైతే రథోత్సవం ఉందో రథోత్సవం లాస్ట్ మాత్రం అంత ఫోర్స్ అంతా అక్కడ జాయిన్ అవుతుంది సార్. అదేవిధంగా ఈ పార్కింగ్ ప్లేస్ సార్, ఏది పార్కింగ్ ప్లేస్ మన అకౌంటింగ్ వచ్చాయి, అదేవిధంగా పార్కింగ్ ప్లేస్ అన్ని కూడా పార్కింగ్ ప్లేస్ అక్కడ వివిఐపి అంటారు సార్. వివిఐపి ఏ ఏ స్థాయి వాళ్ళు వివిఐపీగా పరిగణించాలి, ఏ స్థాయి వాళ్ళు మళ్ళీ మీరు మాకు ఆపితే ముందు ఆపేదని చెప్పి మీరు ఇన్స్ట్రక్షన్ ఇస్తే మేము దాన్ని బట్టి మా స్టాఫ్ ఇస్తాం సార్, ఫీల్డ్ అయ్యేసి. వివిఐపీ అంటే ఎవరు?
కౌన్సిలర్స్.
అదే మీరు ఇయ్యాలి ఫలానా ఫలానా అంటే అక్కడ క్లారిటీ ఉంటుంది. క్లారిటీ అంటే రేపు కానిస్టేబుల్ ఆపేస్తారు. కానిస్టేబుల్ ఆపితే అక్కడ లేని ఆపేస్తారే ఉంటారు వెబ్సైట్. మీరు ఫలానా ర్యాంక్ అయింది అంటే ర్యాంక్ బట్టి ఉంటారు.
లాస్ట్ టైం ఎగ్జాక్ట్ ఏం జరిగిందో
సార్, కౌన్సిలర్స్ పంపించారు సార్. ఈ సార్ వచ్చిన తర్వాత కమిషనర్ గారితో కలిసి కూర్చొని మాట్లాడి ఎవరిని పంపించాలని వాళ్ళు డిసైడ్ చేస్తే ఎల్లుండి నుంచి.
రేపు 2 రోజులు.
సార్, ఇప్పుడు మూడు లైన్లు పెట్టాం సార్. ఒకటి 300, 100 ఫ్రీ, విఐపి కూడా ఒకే పక్కన ఉంది. అన్నీ కూడా ఒకే లైన్లో పోతాయి, ఎదురు చేత ఏముండదు. కాబట్టి అటు పోయిన వాళ్ళు దర్శనం చేసుకొని అటు రైట్ సైడ్ అయినా పోవచ్చు, అటు లెఫ్ట్ సైడ్ అయినా పోవచ్చు. రెండు విధాలా కూడా ఏర్పాటు చేస్తాం సార్.
ఇది సార్ మన మన వివిఐపి ఎంట్రీ దగ్గర కూడా బందోబస్తు పెట్టాం సార్ ఆల్రెడీ కానిస్టేబుల్. వివిఐపి దానిలోకి కానీ ఎవరెవరిని మనం ఎలా చేయాలి?
ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే, తర్వాత ఇప్పుడు ఈ చైర్మన్, ఈ కౌన్సిలర్స్ కూడా పంపించేసారు.
మీకు మున్సిపల్ కౌన్సిలర్.
మా మున్సిపల్ ఆ లిస్ట్ ఇస్తాం, వాళ్ళ పేరు, ఫోన్ నెంబరు అన్ని ఇస్తాం. ఒక ఫ్యామిలీకి 5 అని చెప్పాము, పాసులు లేవు. మరి ఎందుకంటే ఈ ఫ్రీ దర్శనం క్లియర్ తొందరగా పోవాలి, చూడాలనే కాన్సెప్ట్ కానీ వాళ్ళు ఆపకూడదని చెప్పి మేము పెట్టాం పాస్.
ఆఫీస్కి ఎస్ఐకి ఇస్తాను సార్, అది లేదు దాన్ని బట్టి పంపిస్తాను.
ఇప్పుడు డిపార్ట్మెంట్ తెలుగు ఉంది, ఆర్అండ్బి ఉంది, వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూసుకొని వాళ్ళ లిస్టు ఎవరితో లిస్ట్ ఇస్తారు చెప్తా వాళ్ళకి. శ్రీ గారు మీరు చెప్పండి.
ఎందుకంటే అక్కడే
తెలుగు గంగ మున్సిపాలిటీ కూడా,
మున్సిపాలిటీ.
మున్సిపాలిటీ చైర్మన్, కౌన్సిలర్లు ఆ లిస్టు తెప్పించుకోండి. చెప్పాను, కౌన్సిలర్ కూడా ఒక 5 మంది, అంటే ఒక ఫ్యామిలీ 5 మంది అంతే.
గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా క్లారిటీ కావాలా?
అదే ర్యాంక్ అనేది ఏ ఏ ఏ ఏ ఏ ర్యాంక్ విఐపీలు అనేది
మండల స్థాయి అధికారులు అంటే ఇప్పుడు అన్ని మండలాల నుంచి వస్తే అప్పుడు ఇబ్బంది అయిపోద్ది కదా.
నీకు డక్కిలి మండలంగానే.
కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ మండల అధికారులంతా కూడా కాన్స్టిట్యున్సీలో మండల స్థాయి అధికారులు.
అందరూ ఒప్పుకుంటే ఇప్పుడు 300 ఎవరైనా పెట్టుకోగలుగుతారు. ఒక కౌన్సిలర్ స్టాప్ చేసేసి వాళ్ళందరినీ 300 పెట్టేసుకోమని ఒకటి. ఇప్పుడు ఒక డిపార్ట్మెంట్కి ఇచ్చి ఇంకో డిపార్ట్మెంట్ ఇవ్వలేదు అనుకుంటే వాళ్ళు ఇచ్చారు మాకు ఎందుకని అంటారు. ఏ తలనొప్పి లేదు, అందరూ 300 అనుకున్నారు. ఏముంది, దేవుడికి ఇస్తారు. ఓ వాళ్ళకి భక్తి ఉంది, నమ్మకం ఉంది, 300 రూపాయలు ఖర్చు పెట్టుకున్నారా? అందుకే తగ్గించడం తగ్గించాం. ఎవరిని రికమెండేషన్ అవసరం లేదు. నేరుగా వచ్చారా, టికెట్ తీసుకున్నారా, పోతా ఉన్నారా?
ఒకసారి అంతకుముందు ఒకసారి 2 రోజులు తీసేసారు. పెట్టలేదంటే ఓపెన్ చేయలేదా, క్లోజ్డా?
ఇప్పుడు ఒకటి 25
ఓ, అతను డ్రై డేనే లేదు. ఓ, ఇవ్వలేదు అంటున్నారు.
ఒక పని చేస్తున్నారు. 25 సాయంత్రం ఎప్పుడు క్లోజ్ చేశారు.
25 సాయంత్రం నుంచి క్లోజ్.
25 సాయంత్రానికి క్లోజ్ చేసేయాలి. 5 గంటలకంటే క్లోజ్.
ఓకే.
ఎందుకంటే గందరగోళం అయిపోద్ది అంటారు. ఓకే,
Yes.
26 మొత్తం.
అమ్మవారు వెళ్ళిపోయి ఎంత క్లోజ్.
26 7కి మనకి కంప్లీట్ అయిపోయింది. 26 7కి మనకి కంప్లీట్ అయిపోయింది సార్, 7:30 కంప్లీట్.
8 తీసుకోవచ్చు, 8 o'clock తీసుకోవచ్చు, 8 తీసుకోవచ్చు.
26th morning 7:30. ఒక పని చేయండి, 25th యాక్చువల్గా 5 o'clock waste, కానీ 25th 3 o'clock, 25th 3 o'clock to 26th morning 7,
చెప్పేసి
Evening 7.
Evening 7.
Evening 7 అప్పుడు అయిపోతుంది.
3 PM to 7 PM of next day. Revenue department ఇది.
జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఏఎస్పీ గారు, అదేవిధంగా ఎంపీపీ గారు, చైర్పర్సన్ గారు, పత్రికా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మనం శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర గురించి మన ఈరోజు కూడా పీస్ కమిటీ మీటింగ్ పెట్టుకుని కూర్చోవడం జరిగింది. అందరూ ఆలోచన అంతా ఒకటే, అమ్మవారి జాతర బాగా జరగాలి, వచ్చేటువంటి భక్తులు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఫ్రీ దర్శనం కూడా బాగా జరగాలి, పోయి దర్శనం చేసుకోవాలని చెప్పే కాన్సెప్ట్నే ఏర్పాటు చేస్తున్నాం. గతంలో 500 రూపాయల టికెట్ని 300 చేసి ఎవరితో సంబంధం లేకుండా నేరుగా వెళ్ళి 300 రూపాయల టికెట్ తీసుకుని హ్యాపీగా పోయి దర్శనం చేసుకోవచ్చు. ఒక రికమెండేషన్ పోయో ఆడో ఏడో పాస్ తెచ్చుకోవాలని ఊరాటం లేకుండా, అందుకోసమే వాళ్ళకి తగ్గించి వాళ్ళు టికెట్ తీసుకొని అమ్మవారిని దర్శనం చేసుకోవాలని కాన్సెప్ట్ పెట్టాం. ఆ లైన్ ఫ్రీగా ఉంటుంది కాబట్టి దయచేసి భక్తులందరూ కూడా 300 రూపాయల టికెట్ తీసుకొని హ్యాపీగా పోయి దర్శనం చేసుకోవాలని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నాం. అందుకని అందరూ కూడా పబ్లిక్ కూడా అందరూ వచ్చినటువంటి పీస్ కమిటీ వచ్చినటువంటి సోదరులందరూ కూడా సహకరించండి. అమ్మవారి జాతరని కలెక్టరు, సబ్ కలెక్టర్, మన ఎస్పీ గారి ఆధ్వర్యంలో మనం సక్సెస్ఫుల్ చేద్దామని చెప్పని కూడా కోరుకుంటూ సెలవు.
ఈరోజు మనం శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ నిర్వహించుకోవడం జరిగింది. మీటింగ్కి మనకి గౌరవనీయులు వెంకటగిరి శాసనసభ్యులు రామకృష్ణ గారు, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు, సబ్ కలెక్టర్ గారు, ఎంపీపీ గారు, అదేవిధంగా మనకి చైర్పర్సన్ మన వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్, ఇతర జిల్లా అధికారులందరూ కూడా ఈరోజు ఈ కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్కి రావడం జరిగింది. దీంట్లో భాగంగానే ఆల్రెడీ ఒక మీటింగ్ వారం క్రితము మనము తిరుపతిలో నిర్వహించుకోవడం జరిగింది. దాని తర్వాత జాయింట్ కలెక్టర్ గారు, అడిషనల్ ఎస్పీ గారు, మళ్ళీ సబ్ కలెక్టర్ గారు కంటిన్యూస్గా దీన్ని దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నారు. ముఖ్యంగా మనకు ఈ జాతర ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ఇంకా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ జాతరలో ప్రజలందరికీ కూడా మంచి పోలేరమ్మది మంచి దర్శనం జరగాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చోట్ల నుంచి బస్సులు ఏర్పాటు చేయటం, కొంతమంది భక్తులు బెంగళూరు, చెన్నై నుంచి కూడా వస్తూ ఉన్నారు, వాళ్ళకు కూడా బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చుట్టుపక్కల పల్లెల నుంచి కూడా చాలా బస్సుల్ని ఏర్పాటు చేస్తున్నాం. సుమారుగా 80 బస్సుల దాకా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి తాగునీటి సదుపాయాలు, మరుగుదొడ్లు, అదేవిధంగా చుట్టుపక్కల పారిశుభ్రత అంతా కూడా మున్సిపల్ అధికారులు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ అంతా కూడా చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి మొత్తం టెంపుల్ లైట్నింగ్ కానీ, మొత్తం ప్రొసెషన్ జరుగుతున్నటువంటి ఊరేగింపు జరుగుతున్నటువంటి మొత్తం వీధి దీపాలు కానీ, అదేవిధంగా డెకరేషన్ కానీ, టికెట్ కౌంటర్లు కానీ, హెల్ప్ డెస్క్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరానికి భిన్నంగా ఈసారి గౌరవ ఎమ్మెల్యే గారి అభ్యర్థన మేరకు టికెట్లు సర్వదర్శనం 100 రూపాయలు, 300 రూపాయలు, ఇంతకుముందు 500 రూపాయలు ఉండేది. అది ఎక్కువగా అందరికీ అందుబాటులో లేదనే ఉద్దేశంతో తగ్గించి ఈసారి 300 రూపాయల టికెట్లు అందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. ఇది కాకుండా విఐపి టికెట్లు ఇలాగా 4 సపరేట్ క్యూ లైన్లు పెట్టి ప్రాపర్ క్యూ మేనేజ్మెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఏదైతే ప్రొసెషన్ జరిగే వీధులు చాలా నేరోగా, చిన్నగా ఉండటంతో గడిచిన సంవత్సరాల్లో ఆ సైడ్ డ్రైన్లో చాలామంది పడడం అలాంటి సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. అందుకని ఆ సైడ్ డ్రైన్స్ మీద కూడా ఫుల్గా మనం కాంక్రీట్ స్లాబ్ వేసి ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకోవడం జరుగుతుంది. ఈసారి ఏదైతే మనకి ఫైర్ వర్క్స్, మనకి చాలా ఇన్సిడెంట్స్ ఈ మధ్య రిపోర్ట్ అవుతున్నాయి. ఈ ఫైర్ వర్క్స్ సరిగ్గా లేకపోవడం వల్ల టపాసులు అన్నీ కూడా మనం గ్రౌండ్లో ప్రత్యేకంగా ఒక 35 నిమిషాల నుంచి 45 నిమిషాల వరకు అందరికీ కనిపించే విధంగా గ్రౌండ్లో పెడితే అందరూ ఒకేసారి చూడొచ్చు అనే ఉద్దేశంతో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాకుండా టపాకాయలు ఇంకెక్కడ కాల్చడానికి కూడా ఆ రోజు వీల్లేదు. అదేవిధంగా మనకి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి చాలా చోట్ల మనము మెడికల్ క్యాంపులు పెడుతున్నాము. డ్రింకింగ్ వాటర్ అన్ని చోట్ల ఎక్కడెక్కడైతే జనసంచారం ఉందో అక్కడన్నా కూడా డ్రింకింగ్ వాటర్ పెట్టడం జరుగుతుంది. సఫిషియంట్ ఎలక్ట్రిసిటీ కూడా ఆ టైంలో ఎక్కడ ఎటువంటి అపశృతి జరగకుండా ఎలక్ట్రిసిటీ కూడా ఆ టైంలో జనరేటర్లు పెట్టి మనము కంటిన్యూస్గా ఫాలో అప్ చేసుకుంటాము. అదేవిధంగా మనకి జనాలకి ఎటువంటి ఇన్కన్వీనియన్స్ జరగకుండా అన్ని డిపార్ట్మెంట్ల ఏర్పాట్లు, ఫైర్ సిబ్బంది కూడా మనం ఫైర్ స్టేషన్స్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఆర్అండ్బి వాళ్ళకి చెప్పి రోడ్స్ అన్ని కూడా బాగా చేసి బ్యారికేడ్స్ కూడా బాగా చేయడం జరిగింది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఇప్పుడే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము. ఏదైతే 25వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల నుంచి నెక్స్ట్ రోజు 26వ తారీఖు సాయంత్రం 7 గంటల వరకు మనకి మద్యము విక్రయం అనేది జరగదు ఏరియాలో. సో అది కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకి పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకోవాల్సిన చర్యలు, క్యూ మేనేజ్మెంటు, భక్తులందరికీ కూడా వాళ్ళని ప్రాపర్ క్యూ లైన్లో పంపించడము, మిగతా చోట్ల కూడా జాగ్రత్తగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవడం కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది. సో ఇలా చూసుకుంటే అన్ని డిపార్ట్మెంట్లతోటి సమన్వయపరుచుకొని మనకి ఇది శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులందరికీ కూడా మంచి దర్శనం కలగాలనే ఉద్దేశంతో ఇన్ని మీటింగ్లు, ఫీల్డ్ విజిట్ కూడా చేసుకోవడం జరిగింది. సో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాము. మంచిగా ఈసారి ఈ జాతర గౌరవ ఎమ్మెల్యే గారి అధ్యక్షతన, సబ్ కలెక్టర్ గారు చైర్మన్ ఉన్నటువంటి కోఆర్డినేషన్ కమిటీలో మంచిగా ఈ జాతర చేస్తామనేది మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you. ఇంకేమైనా ఉన్నాయా?
రాష్ట్ర పండగగా గతంలో చేశారు. అయితే అమ్మవారికి జరగాల్సినటువంటి సార్లు కానీ అన్ని కూడా గవర్నమెంట్ ద్వారా ఇవ్వాల. ఇదే ఫస్ట్ టైం ముఖ్యమంత్రి గారు కోటి రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా ప్రభుత్వం నుంచి టూరిజం మినిస్టర్ దుర్గేష్ గారు వస్తున్నారు. ఆయనే పట్టు వస్త్రాన్ని కూడా సమర్పిస్తారు. ఆ అమ్మవారు వెళ్ళిపోయేదాకా ఉంటారు. ఆయన 25th వస్తారు, 25 ఈవినింగ్ అంతా వస్తారు, 26 సాయంత్రం వరకు ఉంటారు. అదేవిధంగా మన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ కూడా ఉంటారు. ఇద్దరు మంత్రులు ఇక్కడే ఉంటారు. మన వాళ్ళు అవకాశం ఉంటే మన పొంగూరు నారాయణ గారు వస్తారు, జిల్లా ఎమ్మెల్యేలు కూడా వస్తారు. అందరికీ చెప్పాం, ఎవరికి వీలున్నా కానీ అమ్మవారి వచ్చి దర్శనం చేసుకుని సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ పరిస్థితిని బట్టి మేము వస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మంత్రులు అయితే ఇద్దరు ఉంటారు ఖచ్చితంగా. అమ్మవారి జాతరని బాగా చేసేటట్టు ప్రయత్నం చేస్తాం. రాత్రి అయితే రాత్రి జాతర అయినట్టు అనిపించింది. 12 గంటల దాకా ఆ జన సమూహం ఆ కచేరీలో చాలా యూత్ అంతా బాగా వచ్చారు సార్. చాలా బాగా జరిగింది. అయితే మన డిఎస్పీ గారు అందరూ కూడా బాగా సహకరించారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా జరిగింది.
ఓకే.
చిరువళ్ళ ప్రభాకర్
పోలేరమ్మ పాలు చిరువెళ్ళ ప్రభాకరరావు గారు, వారి శ్రీమతి ధనలక్ష్మి గారు 1,00,116 రూపాయలు.
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి.